ఏంద్రా ఈ గబ్బు? ఏం చేసినావురా? నువ్వు పోరా, నువ్వు చలో, పో, పో, పో.
మా సాడు విద్యుత్ వచ్చాడు అనుకుంటా.
స్కూల్ అయిపోయిందని ఎందుకు అత్తమ్మ ట్యూషన్?
బొక్కలన్నీ పోతున్నాయి.
అరే ఈ గల్లీని చూస్తే నాకు ఘోరంగా భయం అవుతుందిరా. మనకి ట్యూషన్ చెప్పేసారు పిసోర్రా అడు
అవునక్క, నాకు ఘోరంగా భయం
ఎట్లా చెప్తాడు మాకు?
అమ్మో ఘోరంగా భయం అనిపిస్తుంది.
అరే ఒక్క నిమిషం ఆగుర్రు అందరూ. అరే ఆ సారు రోజు మనల్ని టార్చర్ పెడుతుంది కదా, ఇలా మనమే టార్చర్ పెడదాం.
అట్లెట్లా అక్క, ఎట్లక్క?
అక్క చెప్పక్క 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 చెప్పు.
చెప్పక్క, ఎట్లక్క? చెప్పక్క, చెప్పక్క, చెప్పు.
ఆగుర్రా చెప్తా గాని. అరే మన ఇంటికాడ మనం ఎట్లా అల్లరి చేస్తామో మన ట్యూషన్లో కూడా దానికన్నా డబల్ అల్లరి చేయాలి, సరేనా?
అక్క
ఇవాళ సార్ని టార్చర్ పెట్టాలి.
టార్చర్ పెట్టాలి అక్క.
అమ్మ ట్యూషన్ వస్తున్నాం
రైగా
టార్చర్ పెడదాం.
టార్చర్ పెడదాం పార్రా.
బుక్స్ తీసుకోరు, చదువుకున్నా.
కామన్నా కాన్నా ముందే వచ్చేటోడిగా మా సారు ఇంతసేపు అయింది అసలుకే రాలేంది అక్క.
అరే ఏదో డౌట్ కొడుతుందిరా, ఇలా సార్ రాలేదంటే ఒక గంట సేపు ఉందా, సార్ రాకపోయిందంటే మళ్ళీ బ్యాగులు వేసుకొని ఇంటికి పోదాం.
ఈడవాడు నిన్న ఒకసారి వచ్చిండు, ఇవాళ ఒకసారి వచ్చిండు. ఈడవాడు రైడు.
ఈడోవాడు నిన్నొక్కసారి ఇలా ఒక్కసారా?
ఎరా సార్ అత్తే గుడ్ ఈవినింగ్ చెప్పాలని తెలియదారా మీకు?
Good evening
sir.
ఎరా ఎవరైనా నా క్లాసులో ఇట్లా అల్లరి చేసిరనుకో తోడకలు తీస్తా, అర్థమైందా? ఈ గంట సేపు నేను ఏం చెప్తే గదినాలే. సిడౌన్.
సార్ మిమ్మల్ని ఒకటి అడుగుతా చెప్పరా సార్? నిన్నొకసారి వచ్చి రియాల్ ఒక్కసారి వచ్చి ఎందుకు సార్? అసలైంది మీరు ఎవరు సార్?
మీకు డౌట్లు కావన్నా నేను చెప్పే చదువు కావన్నా ఏ సార్ వస్తేందా? కూర్చో.
అయిపోయి.
చూడు రే, మీ సార్ ఇవాళ రాడు, నేనే మీ సార్ని. నేను ఏది చెప్తే గదే వినాలే, అర్థమైందా? ఇప్పుడు మీరు ఎంత చదువుకుర్రో మీ అందరినీ పరీక్షించుతా. ఒక్కొక్కళ్ళని లేపు అడుగుతా, కరెక్ట్ సమాధానం చెప్ప చెప్పపోయారనుకో ఈ బత్తంతో పొట్టు పొట్టు తన్నులు తింటారు మీరు, అర్థమైందా? అరే నువ్వు లేరా.
ఏంటి సార్? ఏ చిన్న క్వశ్చన్ చెయ్యి సార్, నాకు చదువు రాదు సార్, ప్లీజ్ సార్.
చిన్న క్వశ్చన్ అంటే ఏం అడగాలి? అడుగుతా. అరే ఒకటి ఒకటి కలిపితే ఎంతరా చెప్పు.
నాకింతేనా సార్? ఒకటి ఒకటి కలిపితే రెండు అవుతుంది సార్.
ఇంద్రా రాంగ్ ఆన్సర్ చెప్పినావు, రాంగ్ ఆన్సర్ చెప్పినావు తెలుసా? రెండా రెండు అంటావా? నీకు సమాధానం తెలిస్తే తెలవాలి, లేకపోతే లేదని చెప్పాలి.
కరెక్టేగా సారు.
కరెక్టా? కరెక్టా? అసలు సమాధానం ఏంటో తెలుసా నీకు? నీకు ఒకటి చెప్పమంటావా? ఒకటి ఒకటి కలిపితే పదకొండు. అర్థమైందా?
ఒకటి ఒకటి రెండు వాయిగడ్డ ఫ్రెండ్.
ఎవర్రా నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, కరెక్ట్ ఆన్సర్ చెప్పినావు, నువ్వు నాకు మస్తు నచ్చినావు రా బాయ్. అరే నువ్వు కూర్చో. ఏ సిట్టి నువ్వులే,
ఏమైంది సార్?
నేను క్వశ్చన్ అడుగుతా, నువ్వు చెప్పాలి ఇప్పుడు.
ఎంత పెద్ద క్వశ్చన్ నేను అడుగురు సార్, నేను క్లాస్లో టాపర్ సార్.
టాపరా? నాకే చదువు రాదు, ఈ బుజ్జిని ఏం అడగాలి? సరే ఆలోచించుకొని ఒక పెద్ద క్వశ్చన్ అడుగుతా. చూడు బుజ్జి, ఏ పి పి ఎల్ ఈ ఏంటిది చెప్పు.
అమ్మ ఆడు ఇంతకుముందు రిక్కి ఆడు ఒకటి ఒకటి రెండు అంటున్నా అని తుగ్గు తుగ్గు కొట్టిండు. ఆడు పదకొండు అన్నాడు. నేను ఇప్పుడు ఏపీపీఎల్ఈ యాపిల్ అని చెప్తే నన్ను తుగ్గు తుగ్గు కొడతాడు సార్. ఏపీపీఎల్ఈ ఏబిసిలు సార్.
వావ్, ఇంటెలిజెంట్ ఇంటెలిజెంట్, నువ్వు నాకు బాగా నచ్చావమ్మా. కరెక్ట్. ఏపీపీఎల్ఈ యాపిల్ కాదు, you know A B C Ds, that is the brilliant brain. నాకు బాగా నచ్చిన. కూర్చో, నువ్వు కూర్చో. క్లాప్స్ కొట్టురు అందరు, క్లాప్స్ కొట్టురు. అరే బక్కోడా నువ్వు లేరా?
ఏంటి సార్?
ఏంటి సార్ ఏంద్రా ఏంటి సార్? అవు ట్యూషన్కి వచ్చినావా లేకపోతే బెదిరిస్తుంది వచ్చినావా? మర్యాదగా నిల్చొని సార్ ఏంటి సార్ అనాలి, అర్థమైందా?
సరే సార్.
అరే ఇప్పుడు గిట్ల నీ అడిగే క్వశ్చన్ గిట్ల సమాధానం చెప్పకపోవాలే, ఈ బెత్తంతో తుక్కు తుక్కు కొడతా.
సార్ నువ్వేదైనా చెప్పు సార్, నేను నేను టాపర్ చదువు దాంట్లో.
అరే తోకలేని పిట్ట తొంభై ఆమడలు పోయే గదేంటో చెప్పురా.
సార్ ఆ పిట్ట అంత దూరం ఎందుకు పోయింది సార్? అన్నం తిని ఇంటికాడ ఉండరారా?
నిన్ను చూస్తుంటే సేమ్ నాకు పిట్ట లెక్క అనిపిస్తున్నావురా. నీ పోరనిపి నువ్వు ఇట్రారా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, దాదా ఇట్రా, ఇట్రా, నువ్వు ఇట్రా దా.
సార్ కొట్టకు సార్.
కొత్త కాదురా, నువ్వు ఇట్రా.
అమ్మా!
ఏంటిదిరా నాతోనే సెటర్లు ఎత్తున్నావా?
అబ్బా సార్! అబ్బా! ఆ! ఆ! అబ్బా!
కామెడీ చేస్తావారా? ఏందిరా తోకలేని పిట్ట తొంభై ఆవిడలు పోయింది ఏంటిదిరా అని చెప్పానంటే నాతోటే సెటర్లు ఎత్తున్నావారు నువ్వు?
ఏందిరా ఈ గబ్బు? ఏం చేసినావురా? ఛీ, నువ్వు పోరా, నువ్వు చలో పో పో పో.
మా సారు విద్యుత్ కొట్టరు అనుకుంటా. నువ్వు కరెక్ట్ చెప్పినావురా. సార్ సార్ దగ్గరికి పోతాం కదా, అప్పుడు ఆ పిత్తుతో సార్ కొట్టరు.
అరే మన క్వశ్చన్లు అడుగు అయిపోయింది. ఇప్పుడు నేను చిన్న గేమ్ పెడతా. ఆ గేమ్లో గెలిచిర్రనుకో ఒక్కొక్కరికి ఫైవ్ స్టార్ చాక్లెట్లు ఇస్తా, సరేనా? గేమ్ అనేసరికి ఇంతమంది సార్ గేమ్ పెట్టురు గేమ్ పెట్టురు అంటారు. అంటే మీకు చదువు అంటే ఇష్టం లేదన్నట్టు నాకు అర్థమైంది. అసలు చదువు విలువ మీకేం తెలుసురా?
సార్ చదువు విలువ మాకు తెలియదు అంటుర్రా సార్? మా కష్టాలు ఏందో మీకు తెలియదు సార్. రోజు పొద్దున్న లేవాలి, బ్రష్ చేసుకోవాలి, తను చేయాలి, స్కూల్కి పోవాలి, మేడం చేత తన్నులు తినాలి, రాసుకోవాలి, మళ్ళీ ఇంటికి రావాలి, ట్యూషన్కి రావాలి, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేయాలి, మళ్ళీ ఇంటికి పోవాలి, మళ్ళీ రాసుకోవాలి, మళ్ళీ వండుకొని తెల్లారి లేవాలి సార్.
చదువు అనగానే పట్టుమని లేచి గంత పెద్ద డైలాగ్ చెప్పినామంటే నీకు చదువు విలువ మస్తు తెలుసు కాబట్టి నీకు నేను ఫైవ్ స్టార్ చాక్లెట్ ఇస్తా.
ఏ నాకు ఫైవ్ స్టార్ సార్ కొనిస్తారంట, మా సార్ ఫైవ్ స్టార్ కొనిస్తారంట, ఏ నేను గెలిచినా.
సార్ నాకు ఇంక ఇయ్యాలి సార్, నేను ఇంక చెప్తా అంత అంత పెద్ద డైలాగు.
చెప్తావా? చదువు గురించి డైలాగ్ చెప్తావా రా? ఏ చెప్పురా, నీకు కూడా ఫైవ్ స్టార్ చాక్లెట్ ఇస్తా నేను.
సార్ నాకు ఇంకా తెలుసు సార్, నేను ఇంకా చెప్తున్నా. ఇంకో మార్నింగ్ లే లేవాలి, లేతే మా మమ్మీ ఆ స్కూల్కి పంపిస్తే అన్నంగానే పోయి ఎక్కడన్నా దాక్కోవాలి, లేకపోతే ఏడవాలి. మంచిగా ఆయన బలవంతంగా పంపిస్తే పోయి చెట్లల్లో దాక్కోవాలి. నాకు తెలుసు సార్.
ఏరా చదువు గురించి బడి గురించి చెప్పురా అంటే బడి తప్పించుకుని గురించి చెప్తున్నావా? సాటువాను నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, ఇట్రా, అరే ఇట్రా, నువ్వు ఇట్రా, దా దా. ఏం ఏమన్నావురా? ఏమన్నావు? ఏమన్నావు? చేస్తావా అట్రా చేస్తావా? ఏం చెప్తున్నావురా?
ఇక పిచ్చడానికి ట్రై చేస్తున్నా సార్.
పిత్తడానికి ట్రై చేస్తున్నావా? చీ సిగ్గు అనిపిస్తుంది అది.
వద్దు సార్.
అరే నిఖిల్గా సార్ మనల్ని క్వశ్చన్ అడుగుతలేడు. సార్ని అడుగుతాం సన్నా. సార్ ఇంకో మమ్మల్ని ఏ క్వశ్చన్ అడుగుతలేరు కదా సార్.
ఏంది మిమ్మల్ని క్వశ్చన్లు అడగనా? మీరే గింత అంటున్నారు బుడంకాయలంతా, మిమ్మల్ని క్వశ్చన్లు అడగాను నేను? ఏం క్వశ్చన్లు అడిగితే ఏం చెప్తారా మీరు? ఇంకా పెద్దోళ్ళే గాడిదల గాడిద గెలిగిరు చెప్పుర్రా అంటే వాళ్ళు ఏం చెప్తలేరు, ఏ క్వశ్చన్ సమాధానం చెప్తలేరు. అయినా నా అంత తెలివిగలోళ్ళు, నాకు నాకు వచ్చినంత చదువు ఈ దునియా మీద వాళ్ళకి రాలే. ఎంత అనుకుంటారు? నేను మొత్తం ఘోరంగా చదువుకున్నా ఒకప్పుడు తెలుసా. ఈ నన్ను మీరు ఓడించలేరు కానీ మీరు అందరూ ఓడిపోయారు. నేను చెప్పిన మాట నాకు అర్థమైందా? లేకపోతే కట్టిరా కొడతా.
అన్నా నువ్వు గిడికి ఎందుకు వచ్చినావే? ఇంట్లో ఉండాలి కదా.
అరే నువ్వు ఆగురా, నీ చదువు చెప్తారా?
చదువు తర్వాత చెప్తూ కానీ నువ్వు ఉన్నాడు, నువ్వు ఉన్నాడు. అగో రమ్మనకు అట్లా వేడు.
అరే ఆగురా,
నాడు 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 నువ్వు ఉన్నాడు.
నడు. అరే పిల్లలు, మీ అందరికి ముందే చెప్తే కదా ట్యూషన్కి రావద్దని.
సార్ ట్యూషన్ సంగతి తర్వాత కానీ ఇంతకుముందు వచ్చింది అవ్వాలి సార్.
ఏం చెప్పాలి రాదమ్మా, ఆయన ఓలంటే మా అన్న బాగా చదివి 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 పిచ్చోడు అయిపోయిండు. పిచ్చోడు అయిన తర్వాత ఏ పిల్లలైనా కామంటారు అనుకో, గా పిల్లగాళ్ళు అందరిని తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి మంచిగా ట్యూషన్ చెప్తాడు. ఏం చేయమంటావు
సార్? చదివి చదివి కూడా పిచ్చోలేతారా సార్?
రాదమ్మా? చదివితే పిచ్చోళ్ళు కాదు, కానీ ఏ సబ్జెక్టుని చదువుదాం అనుకుంటున్నా అదే సబ్జెక్ట్ చదవాలి. అది కాకుండా ఏది పడితే అది చదువుకుంటా బాగా ఓవర్ స్ట్రెస్ పెట్టి పిచ్చిరు అనుకో పిల్లల మీద, గట్లనే పిచ్చోళ్ళు అవుతారు. చదివేది ఏదైనా ఒక్కదాన్ని పట్టుకొని చదివితే పర్ఫెక్ట్ ఉంటుంది. అది కాకుండా ఇది చదువురా అది చదువురా ఇది చదువురా అని అనుకో, మైండ్లో ఓవర్ స్ట్రెస్ వీలయ్యి పిచ్చోళ్ళు అవుతారు. అర్థమవుతుందా?
అరే కిట్టుగా మన పిచ్చిసరికి మనం పిచ్చి లేపుదాం అనుకుంటే ఈ పిచ్చోడు వచ్చి మనకి పిచ్చి లేపిండు కదరా.
అక్క నిజమే అక్క.
Hi friends, welcome to Maa village show YouTube channel.
Hi friends, welcome to Maa village show YouTube channel.
Radhamma, బడికి పోతే పొద్దంతా చదువుకుంటుర్రు, మళ్ళీ ఇంటికి వచ్చినాక మళ్ళీ ట్యూషన్కి పంపాలంటే పిల్లలకు బాగా అంటే బాగా స్ట్రెస్ పడుతుంది. సో కొంచెం వాళ్ళని ఫ్రీడమ్ ఇచ్చిపెట్టుర్రి కొంచెం, ఎందుకంటే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ కూడా కావాలి, అంటే ఆడుకోవడానికి కొంచెం టైం ఇయ్యర్రి. మళ్ళీ పొద్దంతా స్కూల్లో ఏమేం అంటే ఏమేం పీరియడ్స్లో ఏమేం సిలబస్ చెప్పిర్రో అవన్నీ మళ్ళీ ఇంటికి వచ్చి ప్రిపేర్ కావాలి. అదే కాకుండా హోంవర్క్ కూడా వేసుకోవాలంటే, అది కాకుండా మళ్ళీ ట్యూషన్ అంటే చాలా టైట్ అవుతుంది. సో ట్యూషన్ చెప్పియండి, కాకపోతే ఎంత కావాలో అంతే తప్ప అతిగా వాళ్ళకి స్ట్రెస్ పెట్టి వాళ్ళని చదువు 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 అని మైండ్ నాశనం చేసే ప్రయత్నాలు చేయకోకుర్రి. సో అదే కాకుండా వాళ్ళు ఏ సబ్జెక్ట్లో ఇంట్రెస్ట్ ఉందో ఆ సబ్జెక్ట్ మీద బాగా ప్రిఫరెన్స్ ఇస్తే వాళ్ళు ఇంకా ది బెస్ట్గా మూవ్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎనీవే పిల్లల మీద బాగా స్ట్రెస్ పెట్టుకోకుర్రి. మేము చెప్పాల్సింది అదొకటే. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.
Bye.